Welcome to OK T V, this is Kavya. So ఈరోజు మనం ప్రసాద్ ఐమాక్స్కి అయితే వచ్చేసాము. ఓఎంజీ ఓ మంచి గోస్ట్. దీనికి మన వాళ్ళు చాలామంది మూవీ చూసేసి బయటకైతే వచ్చారు. వాళ్ళని లేట్ చేయకుండా రివ్యూస్ అడిగి తెలుసుకుందాం.
ఒకటి ఏఆర్ రెహమాన్, రెండు దేవిశ్రీ ప్రసాద్, మూడు అనూప్ రూబెన్స్. అబ్బా ఏం బీజం సామి, కొత్త కొత్త బీజమ్స్, కొత్త కొత్త తూనిగా పాట బీజంని కూడా వేరే విధంగా ఓటేసినావు దీంట్లో ఈ సినిమాలో. నిజంగా ఓఎంజీ ఓన్లీ బీజమ్స్ మ్యూజిక్ తోటే లేచిపోతారు సినిమా, చాలా సూపర్ హిట్. ఇంకా నందితది కానీ మన వెన్నెల కిషోర్ కామెడీ కానీ ఏంది భయ్యా అరాచకం భయ్యా. థియేటర్లో కూర్చున్నంత సేపులు ఓన్లీ బీజమ్స్ విని అరే ఎక్కడి నుంచి వస్తున్నాయి సౌండ్లు అని మొత్తం పరిశాన్ కావాలి. ఎంతైనా అనూప్ రూబెన్స్ మ్యూజిక్ వినాలంటే అదృష్టం ఉండాలిరా భయ్. ఎన్నెన్నో ఇట్లు ఇచ్చినటువంటి అనూప్ రూబెన్స్ మ్యూజిక్ వినాలంటే మనకి చిన్న మాటలా భయ్య. థియేటర్కి పోయి ఖచ్చితంగా చూడండి. అది కాక అర్రర్ అంటారు కదా, అర్రర్ని గిర్రర్ని అన్ని మిక్స్ చేసి కొట్టేసిండు అనూప్ రూబెన్స్, చించి పాడేసిండు. మ్యూజిక్ గురించి భయ్య, మ్యూజిక్ గురించి నాకు పిచ్చి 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 ఎక్కిపోయింది. కొన్ని ఐటెం సాంగ్స్ కానీ ఆ నందితని ఏం చూపించినావు భయ్య, దయ్యం రూపంలో పెట్టి ఆమెనేమో ఇప్పుడు వస్తేనేమో వెరైటీగా ఉంది, అప్పుడేమో ఒక రేంజ్లో కనిపించింది. సినిమాలో మాత్రం అరాచకం ఖచ్చితంగా హిట్ అంటే హిట్, ఓన్లీ బీజం తోటి గుజ్బంప్స్ లేచిపోవాల్సిందే. సూపర్ సూపర్ భయ్య, thank you.
Movie ఎలా ఉంది?
Super super hit, blockbuster hit, మొత్తం వేరే లెవెల్ ఉంది. నాకైతే మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది.
ఓకే, కామెడీ కూడా ఉందన్నారు, కామెడీ ఎలా ఉంది?
కామెడీ మొత్తం వేరే లెవెల్, మొత్తం కామెడీ, దయ్యాలు, సాంగ్స్ కానీ మొత్తం వేరే లెవెల్గా ఉన్నాయి.
ఓకే
కానీ ఫైట్ సీన్ ఒకటి లేదు.
ఓకే, మనకు ఓకే
బీజిఎం మాత్రం హైలైట్ మేడం. బీజిఎం చాలా బాగుంది. సకల శంకర్ గారి కామెడీ అయితే పిచ్చ మాస్.
ఓ ఓ ఓకే.
వెన్నెల కిషోర్ గారి కామెడీ ఎక్సలెంట్ మూవీ అసలు.
ఇంతకు ముందు మూవీస్లో కామెడీ ఎలా ఉంది, దానికి దీనికి కంపేర్ చేస్తే ఎలా ఉంది? దానికన్నా హై
దానికి దీనికి చాలా రీజన్ సపరేట్గా ఉంది. ఈ కామెడీ అయితే చాలా బాగుంది.
ఓకే
మూవీ చూడగా చూడగా చూడాలనిపిస్తుంది.
ఓకే,
ఎక్కడ ఇంత కూడా బోర్ అనిపించలే, వన్ పర్సెంటేజ్ కూడా బోర్ అనిపించలే.
ఏం five out of
Five ten
five out of ten ఇస్తారా?
అంటే నాకు సమయం టెన్షన్ టెన్షన్ అవుతుంది,
మీకు అంతలా మూవీ నచ్చింది అనమాట.
మేడం ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాం మేడం మేమైతే.
చెప్పడానికి రావట్లేదు.
Okay okay, thank you. ఎలా ఉంది మూవీ?
ఆ సినిమా మాత్రం నిజంగా డైరెక్టర్లు కూడా నిజంగా దయ్యాలతో కూడా సినిమాలు తీస్తున్నారంటే విచిత్రం అనిపిస్తుంది. ఒక మాఫియా సినిమాలు తీస్తున్నారు, ఒక పోలీస్ సినిమాలు తీస్తున్నారు, ఒక ఎంఏ పొలిటికల్ సినిమాలు తీస్తున్నారు, దయ్యాల సినిమాలు పెట్టి కూడా సినిమా చేసినట్టు విచిత్రం అనుకోవాలి. చాలా బాగుందండి సినిమా మాత్రం, కొత్తగా ఉంది, ఒక డిఫరెంట్గా ఉంది. అసలు మనం ఊహించుకోము, ఒక కొత్త రకంగా తీసిన సినిమా, ఒక డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. అంటే ఈ సినిమా చూస్తుంటే కూడా మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక హర్రర్ ఉంటుంది, ఒక కామెడీ ఉంటుంది, ఒక ఒక ఫైట్స్ ఉంటాయి, అంటే చాలా సీన్స్ ఉంటాయి అనమాట. నీకు ఎక్కడ కూడా బోర్ అని ఉండదు.
మన కమెడియన్స్ కూడా ఉన్నారు కదా, ఫేమస్ కమెడియన్స్.
లకలక శంకర్ ఉన్నాడు, లకలక శంకర్ ఉన్నాడు, ప్లస్ మళ్ళా బాహుబలిలో విలన్ ఉంటాడు, ఆయన ఉన్నాడు, ఇలా చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. కాకపోతే ఒక మనం ఒక కామెడీగా చూస్తాం సినిమా, ఒక కామెడీగా చూడాలి అంతకంతే, అంతకుమించి ఏముండదు. ఒక దయ్యాలు భూతాలు అనేది ఈ జనరేషన్లో ఉంటే ఉండే మనకు తెలియదు, కానీ అదొక సినిమా సినిమా లెక్కన చూసుకోవాలి అంతవరకే. సినిమా మాత్రం చాలా బాగుంది, కొత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది.
ఒక పెట్టుకున్న టికెట్ మాత్రం మనం ఒక బోరు కొట్టకుండా ఈ సినిమాకి మనం ఒక సాటిస్ఫాక్షన్ చేసినాం అన్నట్టు ఉంటుంది. అంతే అంతే మంచి ఏముంటుంది. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు, దయ్యం కూడా ఇచ్చి పడేసింది, సూపర్.
ఓకే, చిన్నపిల్లలతో చూడాలంటారు మూవీ?
అదంతా భయంకరంగా ఏం లేదు, అది ఏదో సింపుల్గా వచ్చినామా చూసినామా అంతవరకే చూడొచ్చు, ఏం కాదు. జస్ట్ ఒక మామూలుగా ఉంటుంది, ఎక్కువ చెప్పుకుంటూ ఉంటుంది, మామూలుగా ఉంటుంది, ఒక హర్రర్ అని ఉంటుంది, ఒక కామెడీ ఉంటుంది. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు, బాగుంది.
పోతా చిన్నవాడు చూసాం కదా, ఇంతమందికి చాలాసార్లు చూసాం నందిత శ్వేతది. కానీ అన్నిటికంటే కూడా ఇక్కడ ఇందులో అద్భుతంగా బాగా నటించింది. And it's comedy comedy entertainer, comedy and horror బాగుంది భయ్యా. మూవీ మాత్రం చాలా అద్భుతంగా ఉంది మాత్రం. ఎవరైనా పిల్లలు ఇప్పుడు ఈ లైక్ అందరు చూడొచ్చు భయ్యా. It's family entertainer, comedy horror. Vennela కిషోర్తో కానీ మన షకలక శంకర్తో కానీ కామెడీ సీన్స్ బాగా అద్భుతంగా ఉన్నాయి. అసలు వేరే మొత్తం థియేటర్ మొత్తం నవ్వులే భయ్యా, నవ్వులు. అది
ఓవరాల్ రేటింగ్ ఎంత?
ఓవరాల్ రేటింగ్ వచ్చేసి ఫోర్ ఇస్తా భయ్యా, ఫైవ్కి ఫోర్. ఎందుకంటే మరీ ఫైవ్ ఇంకా ఎలా ఫోర్.
ఇప్పుడే ఓఎంజీ సినిమా చూసాను, చాలా బాగుంది. దాంట్లో షకలక శంకర్, వెన్నెల కిషోర్ చాలా యాక్టింగ్ బాగుంది.
కామెడీని హర్రర్ని ఈక్వల్గా ఈక్వల్గా ట్రావెల్ చేస్తాడు డైరెక్టర్ అయితే. Nanditha acting super and two devil story ఇది చాలా బాగుంది. అండ్ కామెడీ హర్రర్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సేమ్ ఒకటే ప్యాటర్న్లో ట్రావెల్ చేస్తాయి. స్టోరీ చాలా బాగుంది. బీజిఎం అయితే అల్టిమేట్గా ఉంది. బీజిఎం నాకు చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ షకలక శంకర్ యాక్టింగ్ గురించి చెప్పుకోవాలి ఇక్కడ మనము. షకలక శంకర్ చాలా బాగా యాక్ట్ చేస్తాడు. ఫుల్ లెంత్ స్కోప్ చాలా రోజుల తర్వాత వచ్చింది షకలక శంకర్కి. శంకర్ కామెడీ టైమింగ్ అయితే సూపర్, అందరూ చూడండి.